BRS BJP sentiment రాజకీయాలు చేస్తున్నాయని విమర్శించారు మంత్రి సీతక్క. ప్రశాంత్ కిషోర్ ముందు నుంచి తమకు వ్యతిరేకంగానే ఉన్నారన్నారు. ఆయన చెప్పిందేమీ జరగలేదంటున్న మంత్రి సీతక్కతో మా ప్రతినిధి సారంగపాణి ఫేస్ టు ఫేస్.
చెప్పండి, ఎట్లాంటి స్పందన ఉంది జనం నుంచి కాంగ్రెస్ పార్టీకి?
చూస్తున్నారు కదా, ప్రభంజనం నడుస్తుంది కాబట్టి కొంతమందితోటి తప్పుడు ప్రచారాలు చేయిస్తాండ్రు. అదేవిధంగా మేమే అధికారంలోకి వస్తున్నామని ఒక దబాయింపు వ్యూహకర్తలను పెట్టి ప్రచారం చేస్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా పక్కాగా కాంగ్రెస్, ఈసారి కాంగ్రెస్ గెలవబోతుంది. ఎందుకంటే 10 సంవత్సరాల BJP పాలనలో ఈ ప్రాంతానికి ఏమి ఇవ్వలేదు. అదే కాకుండా లాస్ట్ టైం కూడా BJP ఎంపీ ఉన్నాడు, ఎలాంటి నిధులు రాలేదు. ఎంతసేపు అక్షింతలు ఇచ్చి మాట్లాడుతున్నారు.
రాష్ట్రంలో దేశంలో ఎన్ని సీట్లు వస్తాయి? BJP కి 300 వస్తాయని చెప్తున్నారు కొంతమంది.
ఆయన ప్రశాంత్ కిషోర్ ఫస్ట్ నుంచి మాకు వ్యతిరేకంగానే ఉన్నాడు. అందుకనే రాహుల్ గాంధీ గారి దగ్గరికి ఒకానొక దశలో వచ్చినా కూడా నువ్వు నాతోటి ఉన్నా కూడా నువ్వు అటే బాబు అని పక్కన పెట్టినటువంటి పరిస్థితి. కాబట్టి ఎంతసేపు ఎన్నికలు రాగానే అట్లాంటి వాటిని తీసుకొస్తూ ఉంటారు వాళ్ళు. గతంలో కూడా బీఆర్ఎస్కు చేసినటువంటి పరిస్థితి, ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంటుందని ఇప్పుడు మళ్ళా ఆయన రాడని, ఏదో దేశంలో మోడీ వస్తాడని ఇట్లాంటివన్నీ చెప్తున్నారు. ఆయన చెప్పినా కూడా ఏం కాలేదు. అంతకంటే గొప్ప గొప్ప వాళ్ళు మాతో ఉన్నారు పనిచేశారు.
telangana లో ఎన్ని సీట్లు వస్తాయి? BJP చాలా అభివృద్ధి చేసిందని కిషన్ రెడ్డి లాంటి వాళ్ళు చెప్తున్నారు.
అదే అంటున్నా, ఆదిలాబాద్ జిల్లాలో మీరు ఎంపీగా ఉన్నారు, మీ పార్టీ అభ్యర్థి ఇక్కడ ఎంపీగా ఉన్నారు, మీరు ఏం చేసారు? 10 సంవత్సరాల క్రితం మేము ఇచ్చినటువంటి విభజన హామీ చట్టాల అమలు కూడా చేయలేదు. మొన్నటికి మొన్న ఎన్నో లొల్లులు పెడితే ఆ యూనివర్సిటీకి ఏదో నిధులు ప్రకటించారు మా దగ్గర, కానీ అది కూడా పూర్తి స్థాయిలో ఇంకా పునాదులు కూడా పడలేదు. కాబట్టి నేను ఒకటే అడుగుతున్నా, BJP వాళ్ళు ఇస్తానన్న 2 కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తానన్న 20 కోట్ల ఉద్యోగాలు ఏవి? నల్లధనం తీసుకొచ్చి ధన్ ధన్ ఖాతాలలో జన్ ధన్ ఖాతాలలో ధన్ ధన్ ఇస్తా అన్నారు, అవి ఎన్ని లక్షలు ఇచ్చిర్రు? ధరలు మా కాంగ్రెస్ హయాంలో సిలిండర్కు 450, 500 లోపు ఉంటే వాటిని కూడా ఎక్కువ అన్నారు ఆ రోజు. మరి ఈరోజు మీరు 1200కు ఇచ్చిర్రు, మరి ఎందుకు తగ్గలేదు? జిఎస్టీ పేరుతోటి విద్య మీద కూడా 12% జిఎస్టీ, బట్టలు పేదోడు ప్రతి ఒక్కరికి మా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం మీద కూడు గూడు గుడ్డ, ఆ గుడ్డ మీద కూడా మీరు జిఎస్టీ వేస్తారు. అగరబత్తీలు, ఇవాళ మీరు దేవుళ్ళ గురించి బాగా చెప్తారు, దేవునికి పెట్టేది ఏంది? అగరబత్తి. అగరబత్తి మీద కూడా 5% జిఎస్టీ వేసారు. మీరు ఇది చేసి ఇవాళ మేము అభివృద్ధి చేసినంటే జనం మీద నుంచే 50 లక్షల కోట్ల రూపాయలు 50 లక్షల కోట్లు ఈ ట్యాక్స్ టెర్రరిజం తోటి మీరు వసూలు చేసారు. మీరు జనానికి ఏమి ఇచ్చారే? ఏమి ఇచ్చారంటే ఇంటికి మాత్రం అక్షింతలు వచ్చినాయి. నేను చెప్తున్నా, ఊర్లో బడి ఉందా లేదా, రైతు మడి బాగుందా లేదా, పిల్లగాడు ఉద్యోగం ఉందా లేదా, ఆ ఊర్లకు రోడ్లు ఉన్నాయా లేవా, ఇండ్లు ఉందా లేదా, ఫస్ట్ గూడు గుడ్డ కూడు ఇవి ఉన్నాయా లేవా చూడట్లేదు.